ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలను వలసలకు ప్రోత్సహిస్తున్నందుకు ఈరోజు పండుగ చేసుకోవాలా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈరోజు వీళ్ళకు ఎక్కడే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక చిన్న సంక్షేమ కార్యక్రమం కింద ఒక్క రూపాయి నిధులు ఇవ్వడం లేదు. మరి ఈరోజు కష్టపడి పని చేసుకుంటే ఆ పని చేసినటువంటి శ్రామికులకు జీతాలు ఈ రోజు కూడా, కూలీలకు నిధులు ఈ రోజు కూడా ఇవ్వలే. మరి ఈ రాష్ట్రంలో బతకలేనటువంటి నిరుద్యోగుల నిరు నిర్భాగ్యులందరూ కూడా ఈరోజు పక్క రాష్ట్రాలకు మీరు తరలి వెళ్ళండి, ఎందుకంటే ఆ నిధులన్నింటినీ కూడా మా కార్యకర్తలకు మా నాయకులకు దోచిపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పకనే చెప్పుతున్నందుకు ఈరోజు పండుగ చేసుకోవాలన్నా పవన్ కళ్యాణ్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు మనం చూసినట్లయితే ఈరోజు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వంద మాదిగకు సంబంధించినటువంటి తోకపత్రిక రాసింది. ఉపాధిలో అంబుడ్స్మెన్ ఉన్నట్ట లేనట్ల, ఉపాధి హామీ పథకంలో అవినీతిని నియంత్రించేందుకు ప్రధానంగా పనిచేసేటువంటి అంబుడ్స్మెన్ వ్యవస్థ రాష్ట్రంలో ఉందా లేదా అని ఈరోజు జ్యోతి పత్రికలోని పెద్ద ఎత్తున కథనం రాసింది. ఇది మేము రాసింది కాదు, అదే మా పత్రికలు రాస్తే మీ పత్రికలు కాబట్టి రాసినాయని చెప్పేసి ఈరోజు మీరు పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తారు. మీ పత్రికే రాసింది.